మనతో పాటు శివనారాయణ గారు ఉన్నారు. రొయ్యల సాగు గురించి, వాటిలో వచ్చే వ్యాధుల గురించి, ఏం చేస్తే మంచి బెనిఫిట్, మంచి పంటలు తీయగలమో చర్చించుకున్నాం. ఇప్పుడు అందులో భాగంగా ఆక్వాజెమ్ ప్రో గురించి మాట్లాడుకుంటున్నాం. దీని యొక్క బెనిఫిట్స్ గురించి మన శివనారాయణ గారు స్టూడియోలో ఉన్నారు. దీని గురించి మనకు చెప్తారు. Hi sir.
Sir నమస్తే.
ఆక్వాజెమ్ ప్రో గురించి, ఇది 3 సంవత్సరాలు అమెరికా నుంచి ఇంపోర్ట్ 3 సంవత్సరాల క్రితం ఇంపోర్ట్ చేసుకున్నారు. మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పారు మీరు. దీని గురించి చెప్పండి సార్.
ఈ ఎక్విజైమ్ ప్రో ప్రోడక్ట్ వచ్చేసి మనం ఈఎంఎస్ ఫార్మా ల్యాబ్స్ వాళ్ళు యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు సార్. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 50 బిలియన్ కౌంట్ సార్. ఇది వచ్చేసి పర్ గ్రామ్ 50 బిలియన్.
50 బిలియన్.
దీంట్లో ఏంటంటే మనం ఆక్వా రంగంలో రొయ్యల సాగులో బెనిఫిషియల్ మైక్రోబ్స్ అన్నమాట ఇవి వచ్చేసి. ఇవి ముఖ్యంగా మనకి ప్రో వచ్చేసి ఎందుకు ఉపయోగపడుద్ది అంటే మైక్రోసిస్ట్ ఫామ్ అవుతుంది సార్.
మైక్రోసిస్.
మైక్రోసిస్ట్ మైక్రోసిస్ట్ ఫామ్ అవుతాయి పాండ్స్లో మామూలుగా రొయ్యల్లో.
మైక్రోసిస్ట్.
దాన్ని కంట్రోల్ చేయడం కోసం వాడతారనమాట. అదేవిధంగా మనం ఇప్పుడు పాండ్స్కి మనం రొయ్యలో రన్నింగ్లో ఉన్నప్పుడు మనం మినరల్స్ వేస్తాం అనమాట. అంటే మామూలుగా ఈ మెగ్నీషియము, జింకు ఇవి మినరల్స్ అంటే ఇప్పుడు అవి వచ్చేసి షెల్ ఉంటుంది అనమాట. ఆ షెల్స్ గట్టిపడటం కోసం మినరల్స్ వేస్తాం అనమాట. ఆ మినరల్స్ కొన్ని ఏంటంటే అప్టేకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు అనమాట. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ ప్రోబయోటిక్ని అప్లై చేస్తాం పాండ్కి, దాన్ని డిమినరలైజ్ చేస్తాయి అనమాట. అంటే మినరల్స్ని అవైలబిలిటీ ఫామ్లో తీసుకొస్తాయి.
ఓకే.
అంటే ఆ రొయ్య అనేది సక్రమంగా వినియోగించుకునేలాగా వాటిని పర్ఫెక్ట్ మేనర్లో తీసుకురావడానికి మనకి ఈ బ్యాసిలస్ కన్సార్షియము ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఇందులో వచ్చేసి బ్యాసిలస్ సబ్స్టిల్స్, ఎమిలోలిక్వేషన్స్, పిమిలస్ ఈ టైప్ ఆఫ్ కన్సార్షియం ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ రొయ్యల సాగులో ఆ పాండ్లో వచ్చేసి ఫైటోప్లాంక్టాన్స్ అని ఉంటాయి అన్నమాట. ఫైటోప్లాంక్టాన్స్ ఏంటంటే న్యాచురల్ ఫుడ్ హ్యాబిటేట్స్ అన్నమాట. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఫైటోప్లాంక్టాన్స్ దాని మీద జూ ప్లాంక్టాన్స్ ఉంటాయి. ఆ జూ ప్లాంక్టాన్స్ సర్వైవ్ కావాలంటే ఫైటోప్లాంక్టాన్స్ అనేవి వాటికి ఫుడ్ సోర్స్ అనమాట జూ ప్లాంక్టాన్స్. ఫైటోప్లాంక్టాన్స్ బాగా ఫామ్ అవ్వాలంటే కంపల్సరీగా ఈ బ్యాక్టీరియా అనేది 100% మ్యాండేటరీ అనమాట. ఇప్పుడు ఫైటోప్లాంక్టాన్స్ ఎప్పుడైతే ఫామ్ అవ్వాలంటే కంపల్సరీగా ఈ ప్రోబయోటిక్ వాడాలన్నమాట. ఫైటోప్లాంక్టాన్స్ ప్రొడ్యూస్ అయితే దాన్ని జూ ప్లాంక్టాన్స్ కన్జ్యూమ్ చేస్తాయి అన్నమాట. ఈ జూ ప్లాంక్టాన్స్ ఇవి వీటికి ఫీడ్ అన్నమాట, రొయ్యలు వాటికి వచ్చేసి. కాబట్టి ఏంటంటే మనకి ఫైటోప్లాంక్టాన్స్ న్యాచురల్గా గ్రో అవ్వడానికి కూడా ఈ ప్రోబయోటిక్ అనేది పనిచేస్తుంది సార్.
ఇప్పుడు వాడుతున్నారు సార్ రైతులు ఈ ప్రోడక్ట్ని, మీ ప్రోడక్ట్ని?
ఈ ప్రోడక్ట్ బాగా వాడుతున్నారు సార్, చాలా మంచి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. ప్లస్ దీంట్లో వచ్చేసి ఇది 600 గ్రామ్స్ జార్ సార్ ఇది. ఇప్పుడు దీంట్లో 300 గ్రామ్ పౌచెస్ 2 ఉంటాయి అన్నమాట. Each 300 gram, 300 gram into 2, 600 grams total వచ్చేసి.
2.
ఇది వచ్చేసి మనం మామూలుగా పాండ్ ప్రిపరేషన్ చేయడానికి ముందు మామూలుగా ఇవి అంటే మామూలుగా మనం కల్చర్ ముందు, కల్చర్కి ముందు, కల్చర్కి తర్వాత ఇది మనం ఎలా అప్లై చేసుకోవాలంటే ఒక 300 గ్రామ్ పౌచెస్ని ఒక 100 లీటర్ వాటర్లో మిక్స్ చేయాలన్నమాట.
వాటర్ నింపక ముందు. ముందు ముందు.
మిక్స్ చేసినాక దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ 13 మినిట్స్ అలా స్టాండ్ బై మోడ్లో పెట్టాలన్నమాట. 30 మినిట్స్ తర్వాత ఆ వాటర్ని ఆ చెరువు, మన రొయ్యల ట్యాంక్ అంటాం కదా, ఆ ట్యాంక్ 4 కార్నర్స్ మిడిల్లో అప్లై చేసేయాలన్నమాట.
ఓకే, మిడిల్లో.
చేసేసి ఫ్యాన్స్, ఏరేటర్స్ అని ఉంటాయి, ఫ్యాన్స్ని మనం ఆన్ చేయాలి. ఆన్ చేయడం వల్ల ఏంటంటే ఆ వాటర్ మొత్తం యూనిఫామ్గా మిక్స్ అవుతుంది అనమాట. ప్రాపర్గా మిక్స్ అయ్యి అన్ని వైపులా యూనిఫామ్గా స్ప్రెడ్ అవుతాయి అనమాట ఈ ప్రోబయాటిక్. ఎప్పుడైతే ఈ ప్రోబయాటిక్ స్ప్రెడ్ అయిందో దీని మోడ్ ఆఫ్ యాక్షన్ అనేది 24 to 48 అవర్స్లో మోడ్ ఆఫ్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ప్లస్ దీనివల్ల ఇంకేంటంటే మల్టీ బెనిఫిట్స్ ఉన్నాయి సార్. అవి ఏంటంటే మామూలుగా ఇప్పుడు మనం ఈ అమోనియా ఉంటుంది అనమాట. ఇప్పుడు మామూలుగా మనం ఫీడ్ ఇస్తాం రొయ్యలకి. ఈ ఫీడ్ వల్ల ఏంటంటే కొంత ఫీడ్ కన్జ్యూమ్ చేసుకోగా మిగిలింది బాటమ్ కింద సెటిల్ అయ్యిద్ది అనమాట. ఆ ఫీడ్ నుంచి అమోనియా గ్యాసెస్ ఫామ్ అవుతాయి అనమాట. అమోనియా అవి నైట్రేట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట. ఈ గ్యాసెస్ని రెడ్యూస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇది కంప్లీట్గా ఇది వచ్చేసి మామూలుగా ఎనారోబిక్ అనమాట. Anaerobic bacteria bottom level clean చేయడానికి, అమోనియాని రెడ్యూస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది సార్.
ఓకే.
ప్లస్ చాలా వాటికి ఆటోమేటిక్గా ఏంటంటే దీనివల్ల ఏంటంటే డిసీజెస్ కంట్రోల్ అవుతాయి అనమాట. ప్లస్ ఈ రొయ్యలు అనేవి చాలా హెల్దీగా గ్రో అవుతాయి.
ఓకే.
ప్లస్ ఏంటంటే ఫీడ్ కూడా బాగా తీసుకుంటాయి అనమాట. ప్లస్ ఏదన్నా ఫీడ్ వేస్ట్ ఉండి బాటమ్ కింద కనుక సెటిల్ అయితే దాన్ని కంప్లీట్గా దాన్ని డిగ్రేడ్ చేసేసి ఫుడ్ వేస్ట్ని డిగ్రేడ్ చేస్తుంది. ప్లస్ దాని నుంచి అమోనియా రిలీజ్ అవ్వడాన్ని అడ్డుకుంటుంది అనమాట.
ఓకే.
ప్లస్ పాండ్ వాటర్ కూడా చాలా వాటికి క్లీన్ అయిపోతాయి సార్.
దీనివల్ల ఓకే
ఈ విధంగా అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి సార్ ఈ ప్రోబయాటిక్ వల్ల.
బెనిఫిట్స్ అంటే కౌంట్ కూడా పెరుగుద్దా సార్ ఇది దీనివల్ల? అంటే royyalu వెయిట్
సార్ రొయ్యల మామూలుగా కౌంట్ కూడా పెరుగుతుంది సార్, వెయిట్ పెరుగుతుంది, మీకు లాస్ అనేది తగ్గుతుంది, ఫీడ్ అప్టేకింగ్ బాగుంటుంది, ప్లస్ ఆటోమేటిక్గా వెయిట్ కూడా మంచిగా గెయిన్ అవుతుంది సార్.
వెయిట్ వెయిట్ అంటే ఇది యుఎస్ బేస్డ్ అక్కడ ప్రూవ్ అయిందా సార్ మీకు?
ల్యాబ్లో అన్ని?
ప్రూవ్ అయింది సార్. దీనికి ఓమ్రీ సర్టిఫికేట్ ఉంది సార్. ఈ ఓమ్రీ సర్టిఫికేట్ వచ్చేసి ఏ కంపెనీ అయితే 100% pure organic eco friendly products produce చేస్తుందో వాళ్ళకి మాత్రమే ఈ ఓమ్రీ వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఇది ఓమ్రీలో లిస్ట్ అయ్యి ఉన్న కంపెనీ సార్.
ఓకే, అయితే ఈ ఆక్వాజిమ్ ప్రో
ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనికి USFDA certificate ఉంది సార్ దీనికి.
ఓకే అండి.
అంటే United States Food and Drugs Authority certificate కూడా ఉంది సార్ ఈ ప్రోడక్ట్కి.
certificate ఉంది. ఓకే, ఈ ఆక్వాజిమ్ ప్రో వల్ల వాటి హెల్త్ కానీ గ్రో కానీ కౌంట్ కానీ అన్నీ పెరుగుద్ది అంటున్నారు.
పెరుగుతుంది వాడి చూడడం వల్ల.
రైతులు ఒకసారి వాడి చూడడం వల్ల ఇదివరకు కన్నా మంచి రిజల్ట్ రావాల్సి వస్తుందని మీ పరిశీలన ద్వారా చెప్తున్నారు.
Yes sir, yes sir.
Okay sir, thank you, thank you, thank you.
Okay, thank you sir.